ఆడబిడ్డ పుట్టిందంటే అదృష్టం కలిసి వచ్చిందంటారు. అదే ఇంకొందరు అయితే మహాలక్ష్మి ఇంటికి వచ్చిందంటారు. సో ఆడబిడ్డ ఏంటనేది ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
నేను చూసుకుంటా. ఏడవకు. అన్న, నేను ఎంకులాడలేదు నాన్నని. ఏడవకు. నేనున్నా, నేనున్నా. ఏడవకు. ఏడవకు. నువ్వు మంచిగా ఉండాలి, కాళ్ళు కాలేసుకొని ఉండాలి. నేనున్నా, నేను బతుకున్నంత వరకు నీకు ఉంటుంది జీవితం.
చూసినారు కదా ఈ వీడియో మొత్తం. అసలు ఈ ముచ్చటేందో మొత్తం చెప్తాను. మరి కన్న తండ్రి బరువు అయిపోయిందని చెప్పేసి కొడుకులు రోడ్డు పాలు చేసి తన బిడ్డ తెలుసుకొని పాపం ఊరంతా తిరిగిన తర్వాత చివరికి బస్ స్టాండ్ లో దొరికిండు ఆయన. దొరికినందుకు అదే ఆడబిడ్డ చూడండి తన ఆవేదనని ఎట్లా వ్యక్తం చేస్తుంది అనేది. సో ఇదన్నమాట ఆడబిడ్డ అంటే. సో ఇలాంటి గలీజ్ గా ఇటువంటి కొడుకులని ఏం చేయాలనేది మీరే కమెంట్స్ లో చెప్పండి. జై హింద్, భారత్ మాతాకి జై.